ఫ్యాసిస్ట్ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా యువత చైతన్య పోరాటం చేయాలని రాష్ట్ర నాయకులు ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ ఆరుముళ్ల తిరుపతి అన్నారు. రామగుండం టౌన్ ముబారక్ నగర్ చౌరస్తాలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ అనుబంధ ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ ఆధ్వర్యంలో జిల్లా నాయకులు సమ్మెట తిరుపతి తల్లి బాలమ్మ సంతాప సభ నిర్వహించడం జరిగింది. మొదటగా సమసమాజ స్థాపన కోసం పోరాడే పీవైఎల్ సంఘానికి జిల్లా నాయకుడిని అందించిన బాలమ్మకు రెండు నిమిషాల పాటు మౌనం పాటించి నివాళులు అర్పించారు.
మా యొక్క అమ్మను సమ్మెట బాలమ్మను రామగుండంలో పట్టణ ముబారక్ నగర్లో నగునూరు నరేష్ ఒక హంతకుడు రెండు వేల పంతొమ్మిదిన హత్య చేయడం జరిగింది. ఈ కాలనీ మహిళలకు కానీ టోటల్ అందరికీ తెలిసిన విషయమే. మొన్న ఉన్నటువంటి రోజున ఒక ఉన్మాది నగునూరు నరేష్కు ఒక యావజ్జీవ శిక్ష విధించడం జరిగింది. మన ఉన్నటువంటి శ్రీనివాసు న్యాయమూర్తి గారు కానీ, మాకు ఉన్నటువంటి ఈ పీపీ మేడం జ్యోతిరెడ్డి గారు మాకు పూర్తిగా అండదండలతోండి ఉన్మాదులకు ఎలాంటి ఉన్మాదులకు పునరావృతం కాకుండా శిక్షలు ఖచ్చితంగా పడాలంటే మాకు జ్యోతిరెడ్డి పీపీ మేడం గారు పూర్తి సహకరించి మాకు పూర్తి అనుకూలంగా కేసు గెలిచేటట్టు మాకు ఆమెకు పూర్తి ధన్యవాదాలు కాలనీ ప్రజల నుండి, మహిళల నుండి తెలుపుతున్నాం. అలాగే కానిస్టేబుల్ వెంకటేశ్వర సారు కూడా, కోర్టు పీసీ గారు కూడా మాకు పూర్తిగా పద పద్నాలుగు మంది సాక్షులను ఏకతాటి మీద నిలబెట్టి మీరు భయభ్రాంతులు గురికాడ అవసరం లేదు, ఖచ్చితంగా ఉన్మాదులకు శిక్ష పడాలి అనేటట్టు ఒక పద్నాలుగు మంది సాక్షులను మన వెంకటేశ్వర కానిస్టేబుల్ కానీ, అలాంటి అప్పుడు మన కోర్టుకు సంబంధించిన మన కొత్తపల్లి శంకర్ కానిస్టేబుల్ కూడా మాకు పూర్తి సహకారం అందించి ఆ ఒక ఉన్మాదికి మనతో పద్నాలుగు మంది సాక్షులను, అందులో ముఖ్యంగా పద్నాలుగు మంది సాక్షులలో ఒక ఏడుగురు మంది మహిళా సాక్షులు మేము సైతం అంటూ ముబారక్ల ముస్లిమ్స్ కానీ ఇలాంటి మహిళలు కానీ ఏకతాటి సాక్ష్యం భయపడకుండా భయభ్రాంతులు కాకుండా చెప్పడం జరిగింది. ఆ ఒక ముస్లిమ్స్ మైనార్టీ ఉన్నటువంటి మహిళలకు కానీ మా సాక్ష్యం చెప్పిన మహిళలకు కానీ పూర్తిగా పాదాభివందనాలు చెప్తారు. ఎందుకంటే ఇది ఒక మహిళల విజయంగా మేము భావిస్తున్నాం.